బంగారం గతంలో ఎన్నడూ కని విని ఎరగని విధంగా ధరలు ఆకాశాన్ని తాకడంతో బాబోయ్ బంగారం అనే పరిస్థితికి వచ్చింది. 10 గ్రాముల బంగారం ఏకంగా 1,35,000 నుంచి 1,40,000 వరకు ఈరోజు ధర. డబ్బున్నోడు తప్పిస్తే సామాన్యుడు బంగారం వైపు కన్నెత్తి చూడడానికి కూడా సాహసించడం లేదు. బంగారం ధర ఆకాశాన్ని అంటడంతో పాటు ప్రస్తుతం సరికొత్త టెక్నాలజీతో ఆభరణాలు తయారు చేస్తుండడంతో సంప్రదాయ స్వర్ణకారుల జీవితాలు కుదేలైపోతున్నాయి. బంగారు ఆభరణాలు టెక్నాలజీతో తయారు కాకముందు వేలాది మంది సంప్రదాయ స్వర్ణకారుల బంగారు ఆభరణాలు తయారు చేసి వృత్తిగా ఎంచుకొని జీవితాలు సాగిస్తుండేవారు. నెలకు వేలాది రూపాయలు సంపాదించుకుంటూ కుటుంబం పోషణ, పిల్లల చదువులు దర్జాగా చూసుకుండేవారు. తరతరాలుగా కొనసాగిన ఈ వృత్తి ప్రస్తుతం కనుమరుగయ్యే ప్రమాదంలో ఉందని స్వర్ణకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిషనరీ మీద తయారు చేసే ఆభరణాలు కొత్త కొత్త మోడల్స్లో రావడంతో వాటికే ప్రజలు ఆకర్షితులవుతున్నారు. దీంతో సంప్రదాయ స్వర్ణకారులు కనీసం బంగారు ఆభరణాలు మరమ్మతులకైనా రావడం లేదని వాపోతున్నారు. దీంతో స్వర్ణకార కార్మికులు ప్రస్తుతం రోజువారీ కూలీలుగా మారిపోతున్నారు. ప్రస్తుతం స్వర్ణకారుల జీవితాలు దుర్భరంగా మారాయి అనడానికి ఎటువంటి సందేహం లేదు.